హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకి అనుగ్రహించినటువంటి మరి విశ్రాంతి దినము, ఈ దినమును దేవుడి సన్నిధిలో గడపటము ఎంతో జ్ఞానము, వివేచన, దేవుని యొక్క ఆశీర్వాదము, సర్వకృపానిధి మనకి శాంతి అనుగ్రహించి నడిపిస్తాడని ఖచ్చితంగా దేవుడే మనకు సెలవిస్తున్నాడు. ఆయనే ప్రభువు, ఆయనే మన దేవుడు, ఆయనే మన ఏలువాడు కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో. కాబట్టి తప్పగా ఈరోజు మనము దేవుని సన్నిధిలో కూడుకుందాము. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానం ధ్యానం చేద్దాము. యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగవ వచనం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును. ఆమేన్. ఎవరైతే దేవుని యొక్క శరీరము తిని ఆయన రక్తములో తాగుతున్నారో వారు నిత్య జీవమును పొందుకుంటారని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే ఈ మాటలకు యూదులు అంటున్నారు, ఈయన తన శరీరమును ఎలాగో తాగనిగలడు, ఒకనితోనొకడు వాదించుకొనిరి. ఈయన శరీరం అనుమానాలు వస్తాయి కానీ శరీరం తినటం ఏంటి, తాగటం ఏంటి అని చెప్పేసి కొంతమందికి మరి ఆ యొక్క మరి అనుమానాలు అనేది ఎలా తిననిస్తాడు ఏంటి అని చెప్పేసి వస్తూ ఉంటాయి కదా. నిజంగా ఇక్కడ చూస్తే, కావున యేసు ఎట్లా నేను మీరు మనుషు కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. ఆయన శరీరము తిని ఆయన రక్తము తాగితే కానీ మనకి జీవం రాదట, నిత్య జీవం అనమాట. ఈ లోక సంబంధమైనది కాదు, పర సంబంధమైనటువంటిది. మనం బతుకుతాం అనమాట. చనిపోయినా కూడా నిద్రించి మళ్ళా సమాధిని గెలిచి లేసేవాడు మన దేవుడు. అలాగే మనల్ని కూడా దేవుడు లేపేటటువంటి దేవుడు. కాబట్టి ఇక్కడ చూస్తే యాభై ఆరు యాభై నాలుగు ఐదులో చూస్తే, నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నానట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. మరి చూసారా, ఇక్కడ చూస్తే తండ్రి నుంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎవరైతే మరి యేసు ప్రభును అంగీకరించి ఆ శరీరము తిని ఆ రక్తము తాగుతారో, తండ్రితో ఈయన ఏకమై ఎలాగున్నారో మనము కూడా ప్రభువైన యేసుక్రీస్తుతో ఏకమై ఉంటాము అని అంటున్నాడు. అంటే ఒక బిడ్డకు తండ్రికి ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో, ఆ తల్లికి బిడ్డకు ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో అలాంటి సంబంధము కలిగి ఉంటామని దేవుడు మనకి చదివిస్తున్నాడు. మనము నిత్య జీవం దేవునితో ఎప్పుడు ఎల్లప్పుడూ సహవాసం కలిగి ఉండాలంటే ఆయన శరీరంలో ఆయన రక్తమును తప్పనిసరిగా మనం తాగాలి. ఈరోజు ఎవరో తప్పుకుపోవద్దు, ప్రతి ఒక్కరూ దేవుడి సన్నిధిలో ఈరోజు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ యొక్క మరి ఈ యొక్క వాగ్దానం నిమిత్తం మనము ప్రార్థన చేసుకుందాం. దేవా, మహిమ కళ దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రతి గృహమును దర్శించండి, ప్రతి గృహముతో మీరు మాట్లాడండి. నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడని, అంత్యదినమున నేను వానిని లేపుతానని సెలవిచ్చిన దేవా నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడైన దేవాది దేవ ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రతి ఒక్కరితో మాట్లాడి సహాయం చేయమని, నీ కృపాని ఆదరణని సన్నిధి కుమ్మరించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభు నా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలా చేయటం వల్ల అనేక మందికి ఛానల్ వెళ్తుంది. మీరు ఎంతో ఉపకారం చేసిన వారుగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.